బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు, సోదరీమణులకు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బక్రీద్ త్యాగానికి, కరుణకి, భక్తికి, విశ్వాసానికి ప్రతీక అని అన్నారు. మహమ్మద్ ప్రవక్త త్యాగాన్ని స్మరించుకుంటూ త్యాగం, కరుణ మరియు ఐక్యత అలవర్చుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం ముస్లిం సోదరులకు, సోదరీమణులకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, పి రమేష్ గౌడ్, నందిమల్ల అశోక్, గంధం పరంజ్యోతి, జాత్రు నాయక్, వేణుగోపాల్, సూర్యవంశం గిరి, నీలస్వామి, యుగంధర్ రెడ్డి, చిట్యాల రాము, తోట శ్రీను తదితరులు ఉన్నారు.
అన్నా, ఇంకా సైడ్కి రావాలి.
ఇప్పుడు బాగుంది.
Sir ready sir, sir ready, 1 second.